నమస్తే. మనం ప్రేమ గాథల గురించి చెప్పుకుంటున్నాం గత కొన్ని రోజులుగా. ఇవాళ మనం చెప్పుకునేది అతి ప్రచారమైన గొప్ప ప్రేమ గాథల్లో ఒకటైనటువంటి lailamajnu వీళ్ళ ప్రేమ గాథ గురించి చెప్పుకుందాం. అరేబియాలో సయ్యద్ అనే తెగ నాయకుడు ఉన్నాడు. అతనికి చాలా కాలం తర్వాత ఒక కొడుకు పుట్టాడు. చాలా ముద్దుగా అందంగా పుట్టిన ఆ బిడ్డకి ఖైస్ అని పేరు పెట్టి గారాబంగా పెంచుతున్నాడు. కాస్త వయసు రాగానే సయ్యద్ తన కొడుకు ఖైస్ని ఒక గొప్ప పండితుడి దగ్గర విద్య కోసం పంపించాడు. అది చాలా గొప్ప విద్యాలయం. అక్కడ ఖైస్ చదువుతూ తెలివైన విద్యార్థిగా పేరు పొందాడు. ఆ విద్యాలయంలో విద్యార్థులతో పాటు విద్యార్థినులు కూడా ఉండేవాడు, ఆడపిల్లలు. కొత్తగా ఒక విద్యార్థిని చేరింది. ఆ అమ్మాయి అందం చూసి ఈడు మగ పిల్లలు ఆమె మోహంలో పడిపోయారు. ఖైసు దానికి మినహాయింపు కాదు. అతను కూడా ఆ అమ్మాయి ప్రేమలో పడిపోయాడు. లైలా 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 ఆమె పేరు. లైలా అంటే రాత్రి అని అర్థం. చక్కటి అందగత్తి ఆమె. అందరు విద్యార్థులు ఆమెను చూసి ఆనందపడుతుంటే ఖైస్ ఒక అడుగు ముందుకు వేసి ఆమెపై మనసే పారేసుకున్నాడు. ఆమె కూడా ఖైసును చూసి తొలిచూపు వలపు పెంచుకుంది. అతను చూస్తే ఆమె ముఖం వెలిగిపోయేది. వివాహమే కాదు, ప్రేమ కూడా విద్యానాశాయ అన్నట్లుగా వాళ్ళు ఇద్దరు విద్యాలయం దాటి బయట ప్రకృతిలోకి వెళ్ళి ప్రేమ ఊసులు బాసలు పంచుకునేవారు. వారి లోకమే వేరుగా ఉండేది. వీరి ప్రేమ కథ విద్యాలయంలో వ్యాపించిపోయింది. ఒక గుసగుస రాజ్యాలని పడగొడుతుంది. అలాగే గుసగుసలు విద్యాలయం దాటి ఊరిలో కూడా వ్యాపించింది. ప్రేమ ముదిరి పాకాన పడింది. ఖైస్ కూడా లైలా కనపడకపోతే అల్లాడిపోతున్నాడు. నిరంతరం లైలాయే అతని మనసులో ఉంటుంది. లైలా అందం అతన్ని ఆమె వెనుకే పడి తిరిగేలాగా చేస్తుంది. అందరూ అతన్ని గేలి చేస్తున్నారు, కొందరు ఆక్షేపిస్తున్నారు. చివరికి ఈ ఖైసుగాడు ఒక మజ్నురా అని ఎగతాళి చేసేంత దాకా వెళ్ళిపోయింది. మజ్ను అంటే పిచ్చివాడు అని అర్థం. ఈ మజ్ను వ్యవహారం లైలా కుటుంబానికి పెద్ద తలనొప్పిగా మారిపోయింది. అది ఒక అవమానకరమైన విషయంగా మారిపోయింది. అది ఖైస్ లైలాని కలవకుండా కట్టుదిట్టం చేశారు వాళ్ళు. లైలా చుట్టూ మనుషుల్ని పెట్టారు. ఇటు లైలాని కలవనీయకుండా ఆమె తరఫు వాళ్ళు చేసిన చర్యలు మజ్నును కూడా కన్నీరు పెట్టేలాగా చేస్తుంది.
ఆ శోకాన్ని అతను ఏం దాచుకోలేదు. బజార్లో పిచ్చివాళ్లాగా తిరుగుతున్నాడు. ఎవరితో మాట్లాడేవాడు కాదు. విషాద ప్రేమ గీతాలు పాడుకుంటూ ఉండేవాడు. జనం అతను చూసి, అడుగురా మజ్నుగాడు చూడు, ఆ మూల కూర్చున్నాడు గొణుక్కుంటూ అంటున్నారు. మజ్ను ఇప్పుడు లైలానే కాదు, తనని తనే కోల్పోయాడు. ఎవరూ అతనికి పట్టలేదు. పాదాలు చెప్పులు లేకుండా ఆ ఎడారిలో పరిగెడుతూ ఉంటాడు, కూర్చుంటాడు, నిలబడతాడు, దొర్లుతాడు. సున్నితత్వంలో భావుకత్వం, ప్రేమ ఉన్నట్టే ఖైస్లో ఒక కవి కూడా ఉన్నాడు. ఈ ఖైస్ లైలాపై పాటలు కట్టి పాడేవాడు. కొన్ని ఆమె అందాన్ని గురించి పాడేవాడు, కొన్ని ఆమె ప్రవర్తన గురించి పాడేవాడు, కొన్ని ఆమె ని కలవలేని తనాన్ని గురించి, విరహం గురించి పాడేవాడు, తమ ప్రేమను గురించి పాడేవాడు. లైలా ఉండే శిబిరం ముందు మౌనంగా కాసేపు నిలబడి లైలా కనపడకుండా వెళ్ళిపోయేవాడు. ఆమె ఎంతటికీ బయటికి వచ్చేది కాదు. అందరూ అతనికి మంచి చెప్పేవాడు, కానీ అతని సమస్య వినేవాళ్ళు కాదు. చుట్టూ ఉన్న గాలికి, ఇసుక దెబ్బలకి సాగిపోయి ఇసుక తుఫాన్లకి, కొండలకి తనకి లైలాని ఇవ్వమని వేదన చెప్పుకునేవాడు మజ్ను అంటే ఖయస్. ఒకసారి లైలా శిబిరం ముందు నిలబడి పాటలు పాడుతూ ఉంటే తెర తొలగించి లైలా అతన్ని చూసింది. అప్పుడు వారిద్దరూ కన్నీరు కారుస్తూ ఉండిపోయారు. ఇద్దరు మనుషులు పులకించిపోయాయి. ఇంతలో మనుషుల అలికిడి విని లైలా లోపలికి వెళ్ళిపోయింది. లైలా తన శిబిరంలో ఒక బందీలా బతుకుతుంది ఇప్పుడు. మజ్నుకి లోకం పట్టడం లేదు. బట్టలు చినిగిపోయాయి, జుట్టు మాసింది, ఆకలి దప్పులు మరిచాడు. ఇప్పుడు ప్రపంచమంతా అతనికి లైలామయమే. మజ్ను తండ్రి సయ్యద్ వృద్ధుడయ్యాడు. ఒక్కగానొక్క కొడుకు. అతనంటే అమిత ప్రేమ అతనికి. ఇతనేమో ఆడపిల్ల ప్రేమలో పడి పిచ్చివాళ్లాగా తిరుగుతున్నాడు. అతనిలో మార్పు చూడాలని ఆ తండ్రి ఆశ. తన తెగవారిని పిలిచాడు. పిలిచి మాట్లాడాడు. ఏం చేద్దాం అన్నాడు. కొంతమంది అన్నారు, ఆ లైలా తెగవాళ్ళ దగ్గర మాట్లాడి పెళ్లి చేసే సరిపోద్ది కదా, ఎందుకు ఈ గొడవంతా అన్నారు. సరే అని చెప్పి సయ్యద్ వాళ్ళ తెగ లైలా తెగ దగ్గరికి వెళ్ళాడు. వెళ్తే వాళ్ళు వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళని ఆదరంగానే పిలిచి తగాదాలు ఏమి వాళ్ళిద్దరి మధ్య హాయిగా కూర్చోమని చెప్పి వాళ్ళకి ఏదో అతిథి మర్యాదలు చేసి ఎందుకు ఇలా వచ్చావు ఏంటని అడిగారు. అప్పుడు సయ్యద్ చెప్పాడు, మీకు మాకు మధ్య స్నేహం ఉంది కానీ తగాదాలు లేవు. మనం ఈ స్నేహాన్ని పెంచుకుందాం. నా బిడ్డ ఖైస్ నీ బిడ్డ లైలా మీద మోజుపడ్డాడు, పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాడు ఆమె. నా సరి సంపదలు అంగబలం నీకు సరిపడే కదా, కావాలంటే నీకు కన్యాశుల్కం కూడా ఇస్తాను అన్నాడు. ఆ లైలా తెగ నాయకుడు, లైలా తండ్రి ఏమన్నాడంటే సయ్యద్తో, సయ్యద్ గారు మీరు అడగటంలో తప్పేం లేదు, మీరు కూడా నాయకులే కదా. అయితే మీ అబ్బాయి పిచ్చి పట్టిన అందరూ ఉంటున్నారు, ఊళ్ళు బట్టి తిరుగుతున్నట్టే కదా. మా బిడ్డకి అలాంటి పిచ్చివాటికి ఇవ్వమంటాం న్యాయమా ఏంటి? అలా ఏ తండ్రి అయినా చేస్తాడా? కూతుర్ని తీసుకెళ్లి పిచ్చివాడి చేతిలో పెడతాడా?
మీరు ఏం చేస్తారంటే ఈ పెళ్లి విషయం మానేసి మీ అబ్బాయికి పిచ్చి తగ్గించమని అల్లాని వేడుకోండి, సెలవు ఇక వెళ్ళిరండి అన్నాడు. ఇంకా సయ్యద్ ఏం చేస్తాడు? బాధపడుతూ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చిన సయ్యద్ మజ్ను స్నేహితులు పిలిచి, మీరన్నా కాస్త బుద్ధి చెప్పండి రా మీ మేస్టర్కి, మీ స్నేహితుడికి అని చెప్పి కోరాడు. వారు మజ్ను దగ్గరికి పోయి చెప్పారు, తమ అభిప్రాయం చెప్పారు. ఈ పిచ్చి ఎందుకురా నీకు, లోకంలో ఆడోళ్ళే లేనట్టు లైలా వెంబడి పడ్డావు, బ్రహ్మాండమైన ఆడోళ్ళు మన తెగలోనే ఉన్నారు, నువ్వు అంటే తెల్లారిపాటికి నీ సొంతంగా అయిపోతారు, ఎవరో ఒకరిని ఎంచుకో, నీ ఇష్టం, లైలాని మర్చిపో అన్నారు. మజ్ను ఆ మాటలు ఏమి వినిపించుకోలేదు. అసలు ఇప్పుడు ఏంటంటే తన పక్క ఎవరున్నా అతన్ని సహించట్లేదు, ఒంటరిగా ఉండాలనుకుంటున్నాడు, అందరినీ దూరంగా పొమ్మంటున్నాడు. లైలా గురించి పెద్దగా పాటలు పాడుతున్నాడు. జనమేమో అతని వెనక చేరి వినోదం చూస్తున్నారు. లైలా లైలా నా మీద దయచూపు దయచూపు, 1,00,000 వెన్నెల రాత్రులు అక్కర్లేదు, ఒక్క రాత్రి చాలు అంటున్నాడు. ఇది అతని ఆక్రందన. ఇలా మొరపెట్టుకుంటూ ఒకసారి పడిపోతే అక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు తండ్రి దగ్గర చేర్చారు. తండ్రికి చాలా బాధ కలిగింది. వీడిని ఏం చేయాలి, దెయ్యం పట్టినట్టు చేస్తున్నాడు, వీడిని మక్కా తీసుకెళ్ళి ప్రార్థన చేద్దామని చెప్పి తన చుట్టుపక్కల ఆ తెగవారితోటి మజ్ను తీసుకెళ్ళి ఆ మక్కాలో కాబా దగ్గర ప్రార్థనలు చేయించాడు. కానీ ఆ మజ్ను ఏం చేశాడంటే ఒక్కసారి కాబా ముందుకు దూరి అరవడం మొదలుపెట్టాడు, గంతులు వేస్తున్నాడు. అల్లా, మీరంతా నన్ను లైలాని వదిలేయమంటున్నారు, అది ఎట్లా సాధ్యం అవుతుంది చెప్పు, నువ్వు నన్ను శిక్షించు, కానీ లైలాని వదలలేను, కాబట్టి నీ చేతనైతే నా ప్రేమ అలాగే ఉండేలాగా ఇంకా పెరిగేలాగా దీవించు అని అరుస్తూ ఉన్నాడు. అక్కడ ఉన్న ఇతర భక్తులు యాత్రికులు ఈ అరుపులు విన్నారు. సయ్యద్ కూడా తన కొడుకు పుణ్యక్షేత్రానికి వచ్చి చేస్తున్న అల్లరి చూసి బాధపడ్డాడు. ఇది చాలా విమర్శలకు కూడా దారితీసింది. పుణ్యక్షేత్రానికి వెళ్ళి అట్లాంటి పిచ్చి పిచ్చి వాగుడు వాగాడేంటి ఇలా ఈ సయ్యద్ కొడుకు అని. ఈ విషయం లైలా తెగ వాళ్ళకు కూడా చేరింది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అమ్మాయి మాట ఎత్తి అక్కడ మక్కాలో పెద్ద పుణ్యక్షేత్రం, అక్కడ వాళ్ళ అమ్మాయి మాట ఎత్తి పెద్దగా గోల చేశాడనేసరికి వాళ్ళకు కూడా అవమానం అనిపించింది. వాళ్ళు ఏం చేశారంటే ఒక బృందాన్ని ఖలీఫా కోటకు పంపించారు. పంపించి మజ్ను మీద ఫిర్యాదు చేశారు. ఈ ఖైసు మా అమ్మాయిని అల్లరి చేస్తున్నాడు, పాటలు పాడుతున్నాడు మా అమ్మాయి పేరు మీద, వాడు ఒక పిచ్చివాడు, ఇలాంటి వాడు జనంలో ఉంటే హానికరం, వాడిని ప్రభువులు శిక్షించాలి అన్నారు. అప్పుడు ఖలీఫా దగ్గర ఉండేటువంటి వజీర్ ఏమన్నా అంటే, ఇదంతా నాకు చెప్పాలా, ఇంత వాడు చేస్తున్నాడు అల్లరి, మీరు కత్తి వాడండి, మా దాకా రావాలా, వెళ్ళండి అన్నాడు ఆయన. వజీరు ఆ మాట అన్నప్పుడు సయ్యద్ మనిషి ఒకడు అక్కడ ఉండేవాడు. వెంటనే అతను పరిగెత్తుకుంటూ సయ్యద్ దగ్గరికి వెళ్ళిపోయాడు. మజ్ను ప్రాణానికి ఆపదుంది, ఖలీఫా మరణశిక్ష వేశాడు, మీ అబ్బాయిని దాచిపెట్టుకోనికి సయ్యద్కి చెప్పాడు. సయ్యద్ భయపడిపోయాడు. వెంటనే కొడుకుని వెతికి పట్టుకురమ్మన్నాడు. ఆ మజ్ను ఏమో కనపడలేదు.
చాలామంది అన్నారు, ఇక ఏముంది, వాడు తిండి నీళ్ళు కూడా తింటలేదు, పిచ్చోడు తిరుగుతున్నాడు, ఎక్కడో ఎడారిలో వయసు దెబ్బలో పడి చచ్చిపోయి ఉంటాడు అన్నారు. కానీ మజ్ను చచ్చిపోలేదు. ఒక మనిషి అతన్ని అడవిలో చూశాడు. మజ్ను అడవి మృగంలాగా తిరుగుతున్నాడు అని సయ్యద్కి చెప్పాడు. కొందరు అడవిలో గాలించి మజ్నును పట్టుకొచ్చారు. సయ్యద్దు కాళ్ళ వేళబడ్డాడు. ఏమిటి నాయనా నీ పరిస్థితి, ఎంత ప్రార్థన చేస్తే పుట్టావు నువ్వు? లైలా తప్ప మేము నీకు కనపడలేదా? అల్లా ఉన్నాడు కదా, ఆయన గురించి కూడా పట్టలేదా? ఒక ఆడదాని గురించి అలమటించేది, నీకేమో మరణశిక్ష వేశారట ఖలీఫా గారు. ఎందుకు నాయన ఈ గొడవ అంతా? మా తెగవారితో హాయిగా ఆనందించు, తిను, తాగు, అమ్మాయిల్ని కలుసుకో అన్నాడు. ఈ మాటలకి మజ్ను పిచ్చి నవ్వునవ్వాడు. ఇదంతా నాకు సాధ్యం కాని పని చేయమంటావేంటబ్బా? నా గుండెలో రగిలి మంట ఎవరు అర్పుతారు? నవ్వమంటే ఎట్లా సాధ్యమవుతుంది? గాడిద సత్యవరకు బరువు మోస్తూనే ఉంటుంది, కింద పడేది కదా. నేను అంతే, నేను ఈ ప్రేమ బరువును మోస్తున్నాను. చావే నాకు ఈ బరువుని కింద పడేస్తుందేమో, నేను వదలలేను పాపం. ఖలీఫా కత్తి నా కంట మీద పడ్డా సరే అన్నాడు. ఈ మాటలు విని సైదుకు కూడా ఏడుపు వచ్చింది. ఇక కొడుకు మారేట్లు లేడు అనుకున్నాడు. మధుని ఏమో ఏం పట్టించుకోకుండా పాటలు పాడుకున్నాడు. ఈ పాటలు ఎంత బాగుండేవంటే చుట్టుపక్కల తెగల వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో అరేబియాలో అక్కడ ఎడారుల్లో తిరుగుతూ వైఎస్ఎస్ల పక్కన తిరిగే వాళ్ళు కూడా ఈ పాటలను పాడుకోవడం మొదలుపెట్టారు. ప్రేమలో విఫలమైన వాళ్ళు, ప్రేమలో ఉన్నవాళ్ళు, వివాహ వియోగ బాధపడేవాళ్ళు, వీళ్ళంతా కూడా ఆ పాటలు పాడుకుంటూ ఉన్నారు. అంత ప్రచారంలోకి వచ్చినాయి మజ్ను పాటలు ఆ రోజుల్లో. తర్వాత భాగంలో మిగతా కథ చెప్పుకుందాం. నమస్తే, thank you.